హైదరాబాద్ శివారు hayath nagar పరిధి రోడ్డులో ప్రమాదం జరిగింది. కుంట్లూరులో డీసీఎం కారు ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో కారు నుజ్జునుజ్జయింది. అందులో ప్రయాణిస్తున్న ముగ్గురు మృతి చెందారు. మరో వ్యక్తికి గాయాలయ్యాయి. మృతులను కుంట్లూరుకు చెందిన పిన్నింటి చంద్రసేనారెడ్డి, చుంచు త్రినాథ్ రెడ్డి, చుంచు వర్షిత్ రెడ్డిగా గుర్తించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో గాయపడిన అలిమేటి పవన్ కళ్యాణ్ రెడ్డిని చికిత్స నిమిత్తం హయత్ నగర్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు.